Praise lord అందరికీ. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 14వ వచనంలో, నీవు నీతి గల దానివై స్థాపింపబడుదువు, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే బాధిస్తూ ఉన్నారో, మనల్ని ఎవరైతే వేదనకు గురి చేస్తున్నారో, అనేక మంది మాటల ద్వారా గాయపరుస్తూ ఉంటారు, ఆందోళనకి గురి చేస్తూ ఉంటారు. అయితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, వారు నీకు దూరంగా ఉంటారు. ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారో, ఎవరైతే తమ మాటల ద్వారా నిన్ను గాయపరుస్తూ ఉన్నారో, ఎవరైతే తమ మాటల ద్వారా తమ చేష్టల ద్వారా నిన్ను గాయపరుస్తూ నిన్ను ఆందోళనకు గురి చేస్తున్నారో వారందరినీ దేవుడు దూరం చేస్తాడని నమ్మొచ్చు. ధైర్యముగా దేవుని సన్నిధిలో ఇంకా ముందు కొనసాగుదముగాక. ఆమేన్.